Friends, welcome to Telugu యువ రైతు యూట్యూబ్ ఛానల్. నేను మీ రవి. ఫ్రెండ్స్, ఈరోజు యూట్యూబ్లో ట్రెండింగ్లో చూసుకున్నట్లయితే మిరపలో సెకండ్ స్టెప్ ఏ విధంగా కాపీయాలని చెప్పేసి విపరీతంగా వీడియోస్ అనేవి వైరల్ అవుతున్నాయి. అయితే మెయిన్గా ప్రతి ఒక్క రైతుకు నేను ఈ వీడియోలో చెప్పాలనుకుంది ఏంటంటే, ఏదైనా ఒక్క మందు వాడడం వల్ల, కేవలం ఒకటే మందు వాడడం వల్ల మిరప పంటలో క్రాప్ సెట్టింగ్ అనేది జరగదు, ఖచ్చితంగా జరగదు. ఎప్పుడైనా సరే నేల యాజమాన్యం బాగున్నప్పుడు, అలాగే మొక్క బలంగా ఉన్నప్పుడు మాత్రమే కాపు అనేది సెట్ అవుతుంది. అలాంటిది ఇప్పుడున్న వాతావరణ పరిస్థితులను బేస్ చేసుకొని చూసుకుంటే ఈ సంవత్సరం చాలా వరకు తోటలు మీ గుండెల మీద చేసుకొని చెప్పండి, ఎర్రనల్లితో సతమతం అయిపోతున్నాయి. ఎర్రనల్లి లేని తోట అనేది లేదు ఇప్పుడున్న టైంలో. అలాంటి టైంలో ఈ ఎర్రనల్లి ఉన్నప్పుడు, నల్లతామర ఉన్నప్పుడు మీరు ఎంత ఫ్లవర్ మందులు కొట్టినా, ఏ మందులు కొట్టినా కూడా ఆ రోజుకు తేడా కనపడ్డా కూడా వితిన్ 3 డేస్లో ఆ జిబ్బరిలిక్ కంటెంట్ వల్ల దీని యొక్క ఉధృతి అనేది ఇంకా ఎక్కువ పెరిగిపోతుంది. ఎర్రనల్లి ఉధృతి పెరిగిపోయి తోట పీకేసుకునే స్థాయికి వచ్చేస్తారు. దయచేసి డబ్బులు వృధా చేసుకోకండి. నేను చెప్పేది ఏంటంటే, ఫస్ట్ ఆఫ్ ఆల్ నేల యాజమాన్యం. మనకు నేల సరిగ్గా ఉన్నప్పుడు మాత్రమే 100% మనకు ఈ క్రాప్ అనేది సెట్ అవుతుంది. నేల సరిగ్గా లేనప్పుడు, నేలలో సరైన బలం లేనప్పుడు మీరు ఎన్ని మందులు కొట్టినప్పటికి కూడా మీకు ఎటువంటి ఉపయోగం అనేది ఉండదు. ఖచ్చితంగా క్రాప్ అనేది సెట్ అవ్వదు. అలాంటప్పుడు మనకు మెయిన్గా చేయాల్సిన పనులు చూసుకుంటే, మొట్టమొదటిగా మనం చేయాల్సిన పనులు చూసుకుంటే, మొట్టమొదటిగా మొక్క నేల యాజమాన్యం సరిగ్గా చేసుకోవాలి. నేల యాజమాన్యం సరిగ్గా చేసుకున్న తర్వాత రెండోది వచ్చేసి మొక్కని పెస్ట్ బారి నుంచి, అంటే ఇప్పుడు ఎర్రనల్లి, నల్ల తామర లేకుండా కొంచెం క్లీన్ చేసుకోవాలి. వీటిని పూర్తిగా కంట్రోల్ చేయడం అనేది సాధ్యపడదు. అలాంటిది కెమికల్స్తో అయితే అస్సలు ఇవి లొంగట్లు. ఆల్రెడీ అందరూ వేలకు వేలు మందులు కొట్టే ఉంటారు. ఇప్పుడు మన రైతులు, మన సబ్స్క్రైబర్స్ అయిన రైతులు చాలామంది మన కల్చర్స్ వాడుతున్నారు కదా, ఈపీఎఫ్ కల్చర్స్ వాడుతున్నారు కదా. ఈపీఎఫ్ కల్చర్ వాడిన చాలామంది రైతుల్లో ఇది 100% కంట్రోల్ చేయబడింది నల్ల తామర, ఎర్రనల్లి. మీకు దాని గురించి కూడా నేను ఎలా కంట్రోల్ చేస్తుంది, ఎలా పనిచేస్తుంది అన్న వీడియోస్ నేను ఫ్యూచర్లో చేస్తాను. మన వీడియోస్ కావాలనుకున్న వాళ్ళు ఖచ్చితంగా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మన తర్వాత వీడియోస్ చూస్తూ ఉండండి. నేను ప్రతి ఒక్క రైతును కోరుకునేది ఏంటంటే, దయచేసి నా పాత సబ్స్క్రైబర్స్ ఎవరైనా ఉంటే, పాత వ్యూవర్స్, నా ద్వారా లబ్ధి పొందిన రైతులు ఎవరైనా ఉంటే తోటి రైతుకి మన వీడియోని షేర్ చేయండి. ఎందుకంటే మన కంటెంట్ కాపీ చేసుకొని చాలామంది వీడియోస్ వైరల్ చేసుకుంటున్నారు. కాకపోతే మీరు నాకు సహాయం చేయకపోవడం వల్ల మన వీడియోస్ అనేవి కేవలం తక్కువ వ్యూస్ తోటే ఆగిపోతున్నాయి. ఇక టాపిక్లోకి వెళ్ళిపోతే, నేల యాజమాన్యం సరిగ్గా ఉన్నప్పుడు, అలాగే మొక్క అనేది ఆరోగ్యవంతంగా ఉన్నప్పుడు మాత్రమే క్రాప్ సెట్టింగ్ అనేది జరుగుతుంది. మొక్క ఆరోగ్యంగా లేనట్టయితే మీకు క్రాప్ సెట్ అయినా కూడా ఆ క్రాప్ అనేది నిలబడదు. ఆ క్రాప్ అనేది మీకు గొట్టెకాయలు రావడం, చిన్న కాయలు రావడం, కాయ రాలిపోవడం, పండాకు రావడం, ఇలాంటి చాలా సమస్యలు ఎదురవుతాయి. వీటితో పాటు ఈ వాతావరణ పరిస్థితులలో మనకు ఈ ఒత్తిడి పెరిగిపోయి మొక్కలు ఆటోమేటిక్గా ఎర్రనల్లి బారిన పడిపోయి మొక్కలు అనేది ముడుచుకుపోతాయి. ఇలా మొత్తం గుబ్బలాగా ఇలా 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 ముడుచుకుంటూ పోతాయి ఆకులు. అలా ముడుచుకుంటూ పోయినప్పుడు ఆ పంట అనేది నిలబడదు. కాబట్టి ప్రతి రైతు చేయవలసిన పని ఏంటంటే ముందుగా నేల యాజమాన్యం సరి చేసుకోండి. ఇలాంటి టైంలో నేలకు ఎలాంటి ఎరువులు ఇచ్చుకోవాలో చూసుకున్నట్లయితే మెయిన్గా సూక్ష్మ పోషకాలు ఎక్కువగా అవసరం పడతాయి. దాంతోపాటు చాలామంది ఏం చేస్తుంటారంటే మైక్రోన్యూట్రియన్ స్ప్రే చేయండి, మైక్రోన్యూట్రియన్ స్ప్రే చేయండి అంటారు. ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి, పూత రావాలంటే మనకు మొక్కలో NPK, CMS and micronutrients మూడు ఉండాలి. మూడు ఉన్నప్పుడు మాత్రమే మనకు పూత అనేది రావడం జరుగుతుంది. నైట్రోజన్ లేకుండా మీరు మైక్రోన్యూట్రియన్స్ ఎంత ఇచ్చినా, బోరాన్, కాల్షియం ఎంత ఇచ్చినా కూడా నైట్రోజన్ లేకుండా ఫ్లవరింగ్ రాదు, ఫాస్ఫరస్ లేకుండా ఫ్లవరింగ్ రాదు, పొటాషియం లేకుండా వచ్చిన ఫ్లవర్ అనేది పూతగా కన్వర్ట్ అవ్వదు. ఈ ప్రైమరీ న్యూట్రియన్స్ లేకుండా మనకు మైక్రో న్యూట్రియన్స్ వల్ల ఫ్లవర్ రాదు. చాలామంది ఏమంటారంటే ఫ్లవరింగ్ రావాలి, బోరాన్ కాల్షియం కలిపి కొట్టు నీకు ఫ్లవరింగ్ వస్తుంది, లేకుంటే బోరాన్ 20% కొట్టు ఫ్లవరింగ్ వస్తుంది అని చెప్తుంటారు. అదనేది అసాధ్యం అండి. ఎందుకంటే ఓన్లీ మైక్రో న్యూట్రియన్స్ ఉన్నప్పుడు ఈ ప్రైమరీ సెకండరీ న్యూట్రియన్స్ లేకుండా మనకు మొక్క అనేది ఫ్లవరింగ్ అనేది చేరదు. కాబట్టి మనకు అన్ని రకాల పోషకాలు అందాలి. అన్ని రకాల పోషకాలు మొక్కకు అందినప్పుడు మాత్రమే ఫ్లవరింగ్ రావడం అనేది జరుగుతుంది. ఇంకో విషయం ఏంటంటే మనకు నేను చెప్పాను కదా నేల యాజమాన్యం అని, మనోళ్ళు ఏం చేస్తారంటే ఎంతసేపు ఉన్నా ఈ సెకండ్ స్టెప్లోకి పోయేసరికి చాలా ఎక్కువ వరకు, నేను చాలా వరకు చూసినంత వరకు అయితే ఈ నేలలోకి ఆల్రెడీ బస్తాలు బస్తాలు గుమ్మరిచ్చి ఉంటారు. ఈ పాటికి ఒక్కొక్క ఎకరానికి 12 నుంచి 15, 20 బస్తాలు గుమ్మరిచ్చి ఉంటారు కదా. ఇలాంటి సమయాల్లో మనం ఏం చేసుకోవాలంటే మైక్రోబ్స్ అంటే సూక్ష్మజీవులు వాడుకుంటే మనకు భూమిలో ఆల్రెడీ వేసిన ఎరువులు అనేవి కరుగుతాయి, కరిగించి మొక్కకు అందిస్తాయి. దీనివల్ల మనకేమైందంటే మన నేల గుల్లబారుతాయి. ఇప్పుడు ఇంటర్ కల్టివేషన్ అనేది పాసిబుల్ కాదు, ఎందుకంటే చెట్లు ఆల్రెడీ కమ్ముకుపోయినాయి. ఇంటర్ కల్టివేషన్ కానప్పుడు భూమి లోపలికి గాలి చొచ్చుకుపోవాలంటే భూమి లూజ్గా ఉండాలి. లూజ్గా ఉండాలంటే దానికి మెయిన్ ఏంటంటే ఈ సూక్ష్మజీవులు అనేది మనం భూమికి ఇవ్వాలి. సూక్ష్మజీవులు భూమికి ఇచ్చినప్పుడు ఆటోమేటిక్గా ఈ భూమి అనేది గుల్లబారుతుంది. దాంతోపాటుగా మొక్క కూడా తొందరగా పోషకాలు తీసుకొని తొందరగా ఎదగడానికి స్టార్ట్ అవుతుంది. మీరు ఎన్ని ఎరువులు ఇచ్చినప్పటికి కూడా అది ఇప్పుడున్న పరిస్థితిలో భూమి నేల బిర్రవడం వల్ల లోపల చిలేషన్ ప్రక్రియ అనేది జరగదు. ఈ చిలేషన్ ప్రక్రియ జరగకపోవడం వల్ల ఆటోమేటిక్గా మొక్కలు తీసుకోలేవు. మీరు పైన ఇచ్చిన పోషకాలు మాత్రమే తీసుకుంటాయి. అలాంటప్పుడు రైతులు ఏం చేసుకోవాలంటే ఇలాంటి టైంలో సాయిల్కి మైక్రోబ్స్ ఇచ్చుకోవాలి. మైక్రోబ్స్ ఇచ్చుకున్నప్పుడు డ్రిప్ ఉన్న వాళ్ళు కల్చర్స్ ప్రిపేర్ చేసుకొని డ్రిప్ ద్వారా ఇవ్వడం, వేస్ట్ డీకంపోజర్ లాంటి లైక్ ఇలాంటి కల్చర్స్ తయారు చేసుకొని డ్రిప్ ద్వారా ఇవ్వడం, లేదంటే potash solubilising bacteria, phosphorus solubilising bacteria ఇలాంటి బ్యాక్టీరియాస్ భూమికి ఇవ్వడం. ఇవి లేని వాళ్ళు ఇప్పుడు మన ఇలాంటి వాళ్ళ కోసమని మన తెలుగు యువ రైతు సంస్థ వారు అన్ని రకాల సూక్ష్మ పోషకాలను కరిగించే బ్యాక్టీరియాస్ తోటి గ్రాన్యూల్స్ తయారు చేయడం జరిగింది. ఇది ఎకరానికి 20 కేజీలు సాయిల్ అప్లికేషన్లో వేసుకోవడం వల్ల ఇది భూమిలో గత తాలూకు ఉన్నటువంటి సూక్ష్మ పోషకాలను కరిగించి మొక్కకు అందిస్తుంది. ఇది ఒక ఎకరానికి 20 కేజీలు. ఇది ఎప్పుడైనా సరే మన తెలుగు యువ రైతు వారు ఖచ్చితంగా ఎక్కడ బేరాలు సారాలు ఇలాంటివి ఉండవు, రైతుల కోసం పనిచేసే సంస్థ కాబట్టి మనది. దీని ధర 1000 రూపాయలు. ఏ రైతు ఎవరు కూడా యూట్యూబ్లో మీకు ధరలు చెప్పరు, నేను చెప్తున్నా చూడండి, 1000 రూపాయలు. ఈ గ్రాన్యూల్స్ ఇచ్చుకోవచ్చు. మీరు లేని పక్షంలో వేస్ట్ డీకంపోజ్ డ్రిప్ ఉన్న వాళ్ళు వేస్ట్ డీకంపోజ్ ఇచ్చుకోండి. అది వీలు పడంలో ఇప్పుడు అజిటోబాక్టర్ మనకు రాజేంద్ర నగర్ యూనివర్సిటీ వాళ్ళు మనకు తక్కువ ధరలో చాలా వరకు ప్రోడక్ట్స్ ఇస్తుంటారు. వాళ్ళ దగ్గర నుంచి బ్యాక్టీరియాస్ తెచ్చుకోండి, డ్రిప్ ద్వారా ఇచ్చుకోండి. ఇలా ఇవ్వడం వల్ల గత తాలూకు ఉన్న పోషకాలనే కరుగుతాయి. వాటితో పాటుగా మీరు చాలామంది రైతుల్లో ఒక అపోహ ఏం కలిగించారంటే మనకు యూరియా చల్లుకుంటే బ్యాక్టీరియా చచ్చిపోతాయి, మనకు డిఏపి చల్లుకుంటే బ్యాక్టీరియా చచ్చిపోతాయి అని చెప్పేసి ఒక రకమైన అపోహ క్రియేట్ అయింది. వీటికి వాటికి 4 డేస్ గ్యాప్లో చల్లుకుంటే ఎటువంటి ప్రమాదం ఉండదు. ఇందులోని సాల్ట్ కంటెంట్ కొంతవరకు వాటి మీద ప్రభావం చూపించినా కూడా అప్పటికే అవి డెవలప్మెంట్ స్టేజ్లో ఉంటాయి కాబట్టి ఆటోమేటిక్గా వాటిని ఇవి ఏం చేయలేవు. సో ఒక సెకండ్ క్రాప్కి వెళ్ళే ముందు ఫస్ట్ ఒక బస్తా యూరియా, ఒక బస్తా ఒక మన గ్రాన్యూల్స్ వాడుకున్న వాళ్ళు వేరే వాడుకోవాల్సిన లేదు, ఓన్లీ యూరియా ఒకటి వాడుకుంటే సరిపోద్ది. మన గ్రాన్యూల్స్ వాడుకోని వాళ్ళు మాత్రం ఒక 20 కేజీల మైక్రోన్యూట్రియన్స్, ఒక బస్తా సిఎంఎస్ కలిపి సాయిల్ అప్లికేషన్లో వేసుకున్నప్పుడు ఆటోమేటిక్గా ఇక్కడ పొటాష్ ఎందుకు చెప్పట్లేదు అంటే మన తెలుగు రాష్ట్రాల్లో ఉన్న భూములలో పొటాష్ పర్సంటేజ్ అనేది చాలా ఎక్కువగా ఉంది. ఎట్టి పరిస్థితుల్లో కూడా పొటాషియం వాడకండి. పొటాష్ వాడినప్పుడు పొటాష్ సల్ఫేట్ వాడండి, అంటే 0-0-50 మాత్రమే వాడుకోండి. ఈ మనకు మ్యూరేట్ ఆఫ్ పొటాష్ ఉంది కదా, మ్యూరేట్ ఆఫ్ పొటాష్లో పొటాష్ అనేది క్లోరైడ్ రూపంలో ఉంటుంది. క్లోరైడ్ రూపంలో ఉండడం వల్ల క్లోరిన్ అనేది భూమిలోని బ్యాక్టీరియాస్కి చాలా వరకు హాని చేస్తుంది కాబట్టి పొటాషియం క్లోరైడ్ అనేది వాడొద్దని నేను ప్రతి ఒక్క రైతునికి చెప్తున్నా. ఈ యూరియా 20 కిలోల మైక్రోన్యూట్రియంట్స్ ఒక బ్యాగ్ సిఎంఎస్ కలిపి చల్లుకోండి. ఆ తర్వాత మీకు నచ్చిన మందులు పైపాటుగా స్ప్రే చేసుకోండి. మీరు యూట్యూబ్లో చూసినా చేసుకోండి, తర్వాత మీ సొంత ఏరియాలో ఉన్నాయి చేసుకోండి. నా సజెషన్ మాత్రం మొక్కకు సరైన సూక్ష్మ పోషకాలు పైపాటుగా స్ప్రే చేస్తే సరిపోద్ది. మీరు ఎక్కడ తీసుకున్నా కూడా మీరు తక్కువ ధరలో ఏది దొరికినా కూడా పైపాటుగా సూక్ష్మ పోషకాలు అందించి మొక్కని బలంగా చేసుకోండి. ఆ తర్వాత మొక్క అనేది ఒకవేళ సూర్యరశ్మి లేకుండా కూల్ క్లైమేట్ ఉండి మొత్తం మబ్బులు పట్టింది అనుకోండి, అలాంటి టైంలో ఇక్కడ నేల యాజమాన్యం సెట్ అయింది కాబట్టి ట్రైకంటనల్ అనే హార్మోన్ దొరుకుతుంది. 0.05 EC అనే ఫార్మేషన్లో, 0.01 EC అనే ఫార్మేషన్లో ట్రైకంటనల్ అనే హార్మోన్ దొరుకుతుంది. దీన్ని వాడడం వల్ల మొక్కల్లో సూర్యరశ్మి కిరణజన్య సమయక్రియ అనేది పెరుగుతుంది. సూర్యరశ్మి లేకపోయినప్పటికీ కూడా కిరణజన్య సమయక్రియ జరుగుతుంది. తద్వారా మొక్క నల్లికి అటాక్ కాకుండా, అలాగే పూత పింద రాలకుండా పూత కన్వర్జేషన్కి వీటికి చాలా బాగా ఉపయోగపడుతుంది. వీటితో పాటు మెయిన్గా ముందుగా నల్లిని కంట్రోల్ చేసుకోవాలని చెప్పాను కాబట్టి మొక్క పై భాగంలో మనకు మన తెలుగు యువ రైతు సంస్థ తరపు నుంచి ఈపీఎఫ్ కల్చర్స్ ఇస్తున్నాం కదా. ఈపీఎఫ్ కల్చర్స్ అంటే ఏం లేదని ఇందులో ఒక 3 రకాల ఫంగస్లు ఉంటాయి, బ్యాక్టీరియాస్ కాదు ఫంగస్లు ఉంటాయి. ఈ ఫంగస్లు అనేవి మొక్క పురుగు పైన పడ్డప్పుడు ఆటోమేటిక్గా ఒక పురుగుకు పెరాలసిస్ కలిగించి దానిపైన ఒక రకమైన బూజుని ఫామ్ చేసి అది చనిపోయేలాగా చేస్తాయి. దీనికి ఒక 3 డేస్ టైం పడుతుంది. 3 డేస్లో మన రైతులు చాలామంది వాడారు, అది కంట్రోల్ చేస్తుంది. అంతేగాని ఏదో ఒక మందు కొట్టడం వల్ల మాత్రం 100% మనకు పూత అనేది రాదు. ఖచ్చితంగా మొక్కను ముందు బలంగా చేసుకోండి. బలంగా చేసుకున్న తర్వాత నేల యాజమాన్యం సెట్ చేసుకున్న తర్వాత ఆ తర్వాత మందులు ఇవ్వండి. అనవసరంగా అక్కడ ఇక్కడ చూసి మందులు తెచ్చి కొట్టి అనవసరంగా డబ్బులు నష్టపోకండి. మీరు ఎక్కడ తీసుకునే కానీ ముందు నేల యాజమాన్యం సరిగ్గా చేసుకోండి. సూక్ష్మ పోషకాలను వాడుకోండి, సూక్ష్మ పోషకాలు సూక్ష్మజీవులను వాడుకోండి. సూక్ష్మజీవులను వాడుకున్నప్పుడు, బ్యాక్టీరియాస్ని వాడుకున్నప్పుడు ఇప్పుడు చాలా లాభపడతారు, పెట్టుబడి దక్కుతుంది. వాతావరణం అనేది సరిగ్గా లేదు కాబట్టి ప్రతి ఒక్క రైతు జాగ్రత్త పడాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మన వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే తోటి రైతులకు షేర్ చేయండి. ఖచ్చితంగా దయచేసి షేర్ చేయండి. మీరు నాకు కొంత ఎంకరేజ్మెంట్ ఇచ్చినప్పుడు నేను ఇంకా బెటర్ వీడియోస్ చేయడానికి, ఇంకో మంచి మంచి టెక్నాలజీ మీ ముందరకు తీసుకురావడానికి నా వంతు ప్రయత్నం నేను చేస్తాను. ప్రతి ఒక్క రైతుని తోటి రైతుకు వీడియో షేర్ చేయమని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.